శుక్రవారం అంటే లక్ష్మీదేవతకి ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిన విషయమే. ఇంకా అందులోనూ మన హిందూ సాంప్రదాయ ప్రతి మహిళ కూడా ప్రతి శుక్రవారం రోజున తలంటు స్నానం చేసి ఆ లక్ష్మీదేవతని, ముఖ్యంగా లక్ష్మీదేవతని మాత్రమే పూజిస్తూ ఉంటారు. కానీ ఈ ప్రతి శుక్రవారం రోజున మనం ఓన్లీ లక్ష్మీదేవతని పూజించడం, ఎరుపు రంగు వస్త్రాలను కట్టుకోవడమే కాకుండా మరికొన్నిటిని ఇప్పుడు నేను చెప్పబోయే వాటిని కూడా ప్రతి శుక్రవారం క్రమం తప్పకుండా పాటించి, ఇంకా ఈ రెండు నియమాలను మీరు తప్పనిసరిగా పాటిస్తే మీ ఇంట్లో నుండి లక్ష్మీదేవత ఎక్కడికి వెళ్ళదు. అంతేకాకుండా వెళ్ళిన లక్ష్మీదేవత కూడా మీ ఇంట్లోకి అడుగుపెట్టడం ఖాయం. కాబట్టి ప్రతి మహిళ కూడా ప్రతి శుక్రవారం రోజున ఈ నియమాలను తప్పకుండా పాటించాలి. అవి ఏంటి అంటే, శుక్రవారం రోజున మనము సహజంగా ఎరుపు రంగు వస్త్రాలను లేదా ఆకుపచ్చ రంగు వస్త్రాలను మాత్రమే ధరిస్తూ ఉంటాము. కానీ వీటితో పాటు శుక్రుడికి తెలుపు రంగు వస్త్రాలు అంటే చాలా ఇష్టం. కాబట్టి వీటిని కూడా ధరించడానికి ప్రయత్నించండి. ప్రతి శుక్రవారం రోజున తెలుపు రంగు వస్త్రాలను ధరించండి. ఇంకా ఎట్టి పరిస్థితుల్లోనూ ఉతకని దుస్తులను ధరించరాదు. అవి పాతవైనా చినిగిపోయినవైనా సరే, కానీ ఉతికిన వస్త్రాలను మాత్రమే ధరించ. ఇంకా ఇంట్లో ఉప్పు కానీ పసుపు కానీ అయిపోయింది అని ఎప్పుడూ అనకుండా అవి ఎప్పటికప్పుడు ఎక్కువగానే తెచ్చి పెట్టుకోవడం చాలా మంచిది అని మన శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ విషయాలను తప్పకుండా గుర్తుపెట్టుకొని ఉప్పుని పసుపుని కానీ అయిపోకుండా ఎప్పటికప్పుడు తెచ్చుకొని ఇంట్లోనే ఉంచుకొని దాన్ని వాడుకుంటూ ఉండాలి. ఇంకా లక్ష్మీదేవతకి శుభ్రత అంటే చాలా ఇష్టం. కాబట్టి ఎక్కడైతే పరిశుభ్రంగా ఉంచబడుతుందో ఆ ఇంటిలోకి అడుగు పెట్టడానికి లక్ష్మీదేవత ఎక్కువగా ఇష్టపడుతుంది. కాబట్టి మనం ఇల్లుతో పాటు వాకిలిని కూడా శుభ్రంగా చేసుకోవాలి. ఎప్పటికప్పుడు వాకిలిని నీట్గా ఊడ్చేసుకుంటూ అలుకు చల్లి ముగ్గులు పెట్టుకోవడం చాలా మంచిది. ఇంటి గడపకి తప్పనిసరిగా నిండుగా పసుపు రాయడం అస్సలు మర్చిపోవద్దు. తరువాత గడపను చాలా బాగా అలంకరించిన తర్వాత మన ఇంటి ముందు ఉన్న తులసి కోటని తప్పకుండా కడిగి పచ్చని పసుపుతో మొత్తం తులసి గద్దెని పచ్చగా చేసి దానికి కుంకుమ బొట్లను పెట్టి అగరబస్తులను వెలిగించి దీపధూపారాధన చేయడం చాలా మంచిది. ఇలా ఇంటి వాకిలిలో ఉన్న, ఇంటి ముందు ఉన్న తులసి కోటను అలంకరించి పూజ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకు అంటే మన ఇంట్లోకి వచ్చే ముందు లక్ష్మీదేవి మన ఆకిలి ముందర ఉన్న తులసీమాతని దర్శించుకొని ఇంట్లోకి వస్తుంది అని మన పెద్దలు చెప్తుంటారు. కాబట్టి ఆ తులసీమాత యొక్క అలంకరణ ఆ లక్ష్మీదేవికి నచ్చినట్టయితే ఎంతో సంతోషించి ఆనందంగా మన ఇంట్లోకి అడుగులు వేస్తుంది. కాబట్టి ఎప్పటికీ మర్చిపోకుండా తులసీమాతను అందంగా అలంకరించి భక్తి శ్రద్ధలతో పూజించి మంచి సువాసన వెదజల్లే వస్తువులను అంటే మన ధూపం కానీ అగరవస్తులను కానీ ఇలా మన తులసి గద్ద వద్ద పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. చక్కగా దీపాన్ని వెలిగించడం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకు అంటే చెప్పాను కదా, తులసి మాత యొక్క అనుగ్రహం ఉంటేనే మన ఇంట్లో ఆ లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. ఆ లక్ష్మీదేవి మన ఇంట్లోకి గల్లు గల్లున నడుచుకుంటూ వస్తుంది. తులసీమాత మనకు అనుగ్రహం ఇస్తే మాత్రమే మన ఇంట్లోకి ఏ దేవత అయినా ఏ దేవుడు అయినా వస్తారు. ఎందుకు అంటే మన ఇంట్లోకి ఏ దేవత దేవుడు వచ్చినా సరే మన తులసీమాతను ఇంటి గుణగణాలను అడిగి ఇంట్లోకి వస్తారంట. కాబట్టి మన భక్తి శ్రద్ధ మొత్తం ఇంట్లో ఉన్న దేవుళ్ళకి కాకుండా ఇంటి ముందు ఉన్న తులసీమాత దగ్గర కూడా కొంచెం చూపించుకొని మెప్పొందాలి. అంటే వాళ్ళ యొక్క దీవెనలను తీసుకోవాలి. అలా మనం తీసుకున్నట్టు అయితే తప్పకుండా మన కోరికలను సిద్ధింపజేసే దేవతలు కూడా మన ఇంట్లోకి వస్తారు అని మన శాస్త్రం తెలియజేసింది. ఇంకా మన ఇంట్లో ఎప్పుడూ కూడా పాలు పెరుగు ఉండేలాగా చూసుకోవాలి. పాలు పెరుగు నిండుగా ఉంటే లక్ష్మీదేవతకి చాలా ఇష్టమని, లక్ష్మీదేవి కూడా మన ఇంట్లో నిండు కుండలాగా ఉంటుంది అని, మన ఇంట్లో ఎప్పటికీ ధనవర్షం నిండుగా ఉంటుంది అని అంటారు. ఇంకా మన వంటగదిలో ఎప్పుడు కూడా బిందెని, నీళ్ళ బిందెని నీళ్లు నింపి ఉంచాలి. ఇంకా మన ఇంటి శంకుమూలన ఒక కుండలో ఉప్పుని కానీ లేదా నీరుని కానీ పోసి అక్కడ ఉంచడం చాలా మంచిది. మన ఇంట్లో అష్టైశ్వర్యాలకి మూలం అని మన పెద్దలు చెప్తున్నారు. కాబట్టి మన ఇంట్లో శంకు మూలకి ఒక చిన్న కుండని తీసుకొని ఆ కుండలో కొన్ని నీళ్లు పోసి పసుపు కుంకుమ అక్షంతలు పువ్వుని వేసి ఒక రూపాయి బిళ్ళను కూడా అందులో వేసి ఆ కుండని శంకుమూలకి పూజ గదిలో పెట్టాలి. ఇక చాలా అంటే చాలా మంచిది. పూజ గదిలో పెట్టినా పర్లేదు, శంకుమూలన పెట్టినా పర్లేదు, కానీ అలా పెట్టడం ద్వారా మన ఇంట్లో ఎప్పటికీ ధనం నిండుకుండలాగా ఉంటుంది అని మన పెద్దలు సూచించారు. కాబట్టి ఈ విషయాన్ని మర్చిపోకుండా చేయండి, ఇక అంతా శుభం కలుగుతుంది. ఇక మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. మరెన్నో ఇలాంటి మంచి మంచి ఉపయోగపడే వీడియోస్ అన్నింటిని కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇవన్నీ నోటిఫికేషన్గా రావాలి మీ ఫోన్కి ముందుగా అంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఇక నా ఛానల్ని మీరు వాచ్ చేస్తూ ఉండండి.
ఇక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Have a very nice day. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను. See you all, bye bye.